హలో! హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి వెళ్తున్నాను ఓటు వేయడానికని. మా ఇంటి దగ్గర నుంచి మా ఊరికి వెళ్ళడానికి 2 అవర్స్ లోపల వెళ్ళిపోతామండి. ఈ లొకేషన్ ఎక్కడైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో, మామిడికాయ చెట్లు చాలా ఫేమస్ అండి. ఇంకా మామిడి పండ్లు కూడా చాలా ఫేమస్ ఇక్కడ. మీకు ఈ ఏరియా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుంది కదండి, ఎంత బాగుందో. అందుకే నేను దగ్గర నుంచి కూడా జూమ్ చేసి మరీ తీసాను. చాలా నచ్చింది. కొబ్బరి తోటలు మంచిగా ఉందండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము మేము, 8కి అలా వెళ్ళాము. వెళ్ళే వరకు 10 అలా అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం ఎండగానే ఉంది, చాలా ఎండలు ఉన్నాయి. ఇంకా ఇంటికైతే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసేసాము. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి బాగా కాసేపు ఆడుకున్నారు. 11కి అలా వెళ్ళి ఓటు వేసేసి వచ్చినాము. ఈ బీరువా చూసారా, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్న బీరువా అనమాట. దగ్గర దగ్గర ఇది 29 ఇయర్స్ అవుతుంది. మేము అప్పుడు జనవరి 1 వస్తే గ్రీటింగ్ కార్డ్స్ అవి ఇవి వస్తుంటే తీసుకొని ఇలా స్టిక్కర్స్ ఉండేటివి అన్నీ అతికించే వాళ్ళం అనమాట. ఇప్పటికీ ఈ బీరువా ఇలాగే ఉంది, ఎంత బాగుంది అసలుకి. ఇవి తీయాలని అనిపించదు. ఎప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా పీకేసేవాళ్ళం అన్నమాట. అలా గుర్తుకొచ్చింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. బయటకైతే వెళ్ళామండి. ఎక్కడికంటే మార్కెట్లో లెమన్ అని ఉంటుందండి, లెమన్ సోడా, గోలీ సోడా ఉంటుంది కదా, అది తాగడానికి వెళ్ళాము. మేము ఎప్పుడైతే ఇక్కడికి వెళ్ళినా కానీ కంపల్సరిగా ఈ గోలీ సోడా అయితే తాగేస్తామండి. తాగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాం. మళ్ళీ మా మమ్మీ లంచ్ చేసింది. లంచ్ చేసిన తర్వాత తినేసి మళ్ళీ Singotam అయితే వెళ్తున్నామండి. లంచ్ చేసేసి 2 o'clock అలా రెడీ అయ్యి మళ్ళీ ఇంకా కార్లో వెళ్తున్నాము, సింగోటంకి వెళ్తున్నాము. కార్ ఎక్కిన వెంటనే మా పాప పడుకుంది, మా బాబు కూడా పడుకున్నాడు. వాడు నా పక్కకే పడుకున్నాడు. ఆమె నిలబడే పడుకుంది. అసలు దగ్గరకు పిలుచుకుంటుంటే కూడా వస్తలేదు. చూస్తున్నారు కదా అసలు ఎంత కోపంగా ఉందో అసలుకి. వాడు ఆల్రెడీ పడుకున్నాడు నా పక్కకు వచ్చి అని అలిగి నిలబడి అలాగే పడుకుంది. నేను ఎంత పీల్చుకుంటుంటే కూడా వస్తలేదు. చూస్తున్నారు కదా, Singotam దగ్గరికి వెళ్తుంటే ఇలా ఒక కొత్తగా బ్రిడ్జ్ కడుతున్నారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేప్పటికి ఇదంతా రెడీ అయిపోతుంది. డైరెక్ట్ సోమశిల Singotam బ్రిడ్జ్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇలా రెడీ అయిపోయాను. నేను మ్యాక్సిమం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ట్రెడిషనల్గానే రెడీ అవుతాను. ఎక్కువ డ్రెస్సెస్ యూజ్ చేయను అనమాట. నేను ఓటేసాను కదా, ఓటుది కూడా చూపించాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Singotam అయితే వచ్చినామండి.
గొల్లాపూర్ నుంచి సింగోటము ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. సింగోటంలో అయితే గుండం చూడండి, ఇక్కడ మొసళ్ళు కూడా ఉన్నాయని రాసిర్రు. వెళ్ళే వాళ్ళు ఎవరైనా జాగ్రత్తగా వెళ్ళండి. మంచిగా ఎండలో వాటరు ఉన్నాయి కదా, మంచిగా ఉంది అసలుకి. చాలామంది ఏం లేరు, ఇంకా అయిపోయింది. 1 మంత్ వరకు జాతర జరిగింది కదా, అయినా కొంతమంది వచ్చారు. ఇంకా ముందు అయితే ఇలా ఉంటుంది, వినాయకుడు ఉన్నాడు, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంది. ఇక్కడైతే రథోత్సవం మొన్న జరిగింది కదండి, తేరు జరిగింది. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం, మేము డైరెక్ట్గా వెళ్ళిపోయినాము. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి శివకేశవ స్వామి రూపంలో పూజలు అందుకుంటారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు, కళ్యాణాలు, ఇంకా జాతరలు చాలా అద్భుతంగా జరుగుతాయండి. ఒక్కసారైనా చూడాలి. సంవత్సరంకి ఒక్కసారి జరుగుతుంది కాబట్టి అందరూ మంచిగా వచ్చి దర్శనం చేసుకోండి. జాతరలు జరుగుతాయి, ఎంతో ఘనంగా చేస్తారు. ఈ సమయంలో వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తారు. చెరువు దృశ్యాలు, కొండలు, వాతావరణం చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి Singotam ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా మారిపోయింది. పుష్యమాసంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటారు ఇక్కడికి వచ్చి.
Singotam పక్కన ఉన్న చెరువుని సింగ సముద్రం అని అంటారు. ఈ చెరువు చూడడానికి చాలా బాగుంటుంది. బోటింగ్ కూడా పెట్టారు రీసెంట్గా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పైన కొండపైన ఉన్న రత్నగిరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి సురభి వంశులు వారు వచ్చారు. ఈ ఆలయాన్ని 1935వ సంవత్సరంలో రాణి సురభి వెంకటరత్నమాంబ
నిర్మించారు.
ఇక్కడ Singotam అంటే ఓన్లీ జాతరే కాదండి, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ రీసెంట్గా మామిడి తోటలు కూడా పెంచుతున్నారు. Singotam ఇటు సైడు కొండపైకి ఎక్కుతుంటే చాలా బాగుంటుంది. కొండ మీదకి వెళ్ళడానికి మంచిగా రోడ్డు కూడా వేశారు. లోపలికి వెళ్ళడానికి అయితే స్టెప్స్ కొన్ని ఉన్నాయి, ఒక 7, 8, 10 వరకు ఉన్నాయి. ఇంకా లోపలికైతే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము అమ్మవారిని. ఇక్కడికి వచ్చిన వారు కంపల్సరిగా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారు కంపల్సరిగా. ఇంకా ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటుందండి ప్లేస్ అయితే. మనం కొండపై నుంచి కిందికి చూడడానికి కూడా చాలా బాగుంటుంది ప్లేస్. చాలా మీరు కూడా విజిట్ చేయండి.
ఈ కొండపైకి రావడానికి మెట్లు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే Singotam జాతరతో పాటు మిగతా టెంపుల్స్ కూడా చూశాను. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఇంతే. నచ్చితే ఒక లైక్ చేయండి వీడియోకు. Thank you for watching this video. Thank you friends, bye.